మనం వండుకునే కూరగాయలనే ఒకటికి రెండు సార్లు పరీక్షించి కొనుగోలు చేస్తాం పుచ్చులున్నాయా ఇంకా ఏమైనా ఉన్నాయా అని పరిశీలించిన తర్వాత కొనుగోలు చేస్తాం వండుకునే కూరగాయల విషయంలోనే అంత నిక్కచ్చిగా ఉంటే మరలి పాలించే రాజకీయ నాయకుల విషయంలో ఇంకెంత ఖచ్చితత్వంతో ఉండాలి కానీ వేవే జనాలు చూడటం లేదు రాజకీయ పార్టీలు కూడా చూడటం లేదు రాజకీయ పార్టీలు నేరమయ్య వ్యక్తుల విషయంలో ఎంతటి ఉదారత చూపుతున్నాయో కోటా వినూత వ్యవహారం ద్వారా మరోసారి బయటకు వచ్చింది స్వచ్ఛమైన రాజకీయాలు చేస్తామని జనసేన పార్టీని శ్రీనిరాయుడు పవన్ కళ్యాణ్ స్థాపించారు సచీలత కలిగిన నాయకులే తన పార్టీలో ఉంటారని పేర్కొన్నారు కానీ వాస్తవంలో అందుకు విరుద్ధమైన పరిస్థితి కనిపిస్తుంది తాజాగా శ్రీకాళహస్తి జనసేన మార్చి ఇన్ చర్చ్ కోట వినుత వ్యవహారమే ఇదికు బలమైన నిదర్శనంగా కనిపిస్తోంది ఆమె తన వద్ద పనిచేసిన శ్రీనివాసు రాయుడు అనే డ్రైవర్ అంతం కేసులో అభ్యోగాలు ఎదుర్కొంటున్నారు ఆమెతో పాటు ఆ భర్త చంద్రబాబు కూడా జైలుకు వెళ్లారు ప్రస్తుతం తమిళనాడు పోలీసులు ఈ కేసును విచారిస్తున్నారు రాజకీయ పరంగా హై ప్రొఫైల్ కేసు కావడంతో దీనిపై విస్తృతంగా చర్చ జరుగుతోంది జనసేన ప్రస్తుతం కూటమిలో ఒక భాగంగా కాబట్టి పైగా పవన్ కళ్యాణ్ ఉప ముఖ్యమంత్రి కాబట్టి సహజంగానే వైసీపీ ఈ కేసు మీద విపరీతంగా ఫోకస్ పెట్టింది మీడియా ఈ కేసు విషయంలో సంచలనమైన కథనాలను ప్రసారం చేస్తోంది రాయుడి వ్యవహారంలో ఇప్పటికీ జనసేన శ్రీకాళహస్తి మాజీ ఇన్ఛార్జ్ చంద్రబాబు పాత్ర ఉందని తేల్చేసిన ఫ్యాన్ పార్టీ అనుకూల మీడియా ఇప్పుడు ఒక అడుగు ముందుకేస్తుంది శ్రీనివాసరాయుడు నానమ్మ అతని సోదరి అభిప్రాయాలు తీసుకుంది వారు చెప్పిన మాటల ప్రకారం ఈ కేసు గురించి పవన్ కళ్యాణ్ కు పవన్ కళ్యాణ్ కు జరిగిన విషయం చెప్పి తన మనవడి ప్రాణాలు కాపాడాలని కాళ్ల మీద పడి శ్రీనివాస శ్రీనివాసరాయుడు నానమ్మ ఆవేదన వ్యక్తం చేసినట్టు మీడియా కథనాలను ప్రసారం చేస్తోంది శ్రీనివాసరాయుడిని అవసరానికి వాడుకున్నారని అవసరం తీరిన తర్వాత అంతం చేశారని అతని సోదరి వాపుతోంది వినుత చెప్పినట్టుగా తన సోదరుడి ఖాతాలో డబ్బులు లేవని అతనికి ఎవరూ డబ్బులు ఇవ్వలేదని శ్రీనివాసరాయుడు సోదరి చెబుతోంది మీడియా ప్రసారం చేసిన కథనాలలో శ్రీనివాసరాయుడు బంధువులు చెప్పినట్టుగా వాస్తవ పరిస్థితి మాత్రం ఉంటే ఈ కేసు మరింత జటిలంగా మారే ప్రమాదం ఉంది అది కూటమి ప్రభుత్వాన్ని ఇబ్బంది పెట్టే అవకాశం ఉంది ప్రస్తుతం ఈ కేసును చెన్నై పోలీసులు దర్యాప్తు చేస్తున్నారు ఆంధ్రప్రదేశ్ పోలీసుల సహకారం కూడా కోరుతున్నారు ఈ కేసును చెన్నై పోలీసులు మాత్రమే పరిష్కరించాలని శ్రీనివాసరాయుడు కుటుంబ సభ్యులు కోరుతున్నారు వినుత చెప్పినట్టు ఈ కేసులో శ్రీకాళహస్తి ఎమ్మెల్యే ప్రమేయం గనుక ఉండి ఉంటే పరిణామాలు వేరే విధంగా ఉంటాయని రాజకీయ విశ్లేషకులు చెబుతున్నారు అలా కాకుండా శ్రీనివాసరాయుడు కుటుంబ సభ్యులు చెప్పినట్టుగా వినుత ఆమె భర్త ప్రమేయం మాత్రమే ఉంటే కూటమి ప్రభుత్వానికి చిక్కులు తప్పదు